క్షీణితంబయ్యు భూజంబు వెండి మొలచు, క్షీణుడయ్యును అభివృద్ధి చెందు సోముడు. ఇవ్విధమున విచారించి వడలు తెగిన జనములకు తాపమొందరు సాధుజనులు. ఈ పద్యం యొక్క తాత్పర్యాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే చూడండి, ఒక్కొక్కసారి చెట్టు పెరిగిపోయి ఏదో మనం నడిచే మార్గంలోకి కొమ్మలు వచ్చేసాయి అనుకోండి. ఒకవేళ ఏ కారణం చేతనైనా దానికి కొద్దిగా చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయనుకోండి, అవి మనకి గుచ్చుకుంటాయన్న అనుమానంతో ఆ కొమ్మ నరికేస్తాం. ఆ కొమ్మ నరికేస్తే చెట్టు బెంగ పెట్టేసుకోదు. మళ్ళీ ఎక్కడ కొమ్మ నరికేసామో అక్కడ చిగురు వస్తుంది. చిగురు వచ్చి మళ్ళీ కొమ్మ పెరుగుతుంది. అంతేకాని నేను ఇంత కొమ్మని కష్టపడి పెంచుకున్నాను, కానీ వాళ్ళు నరికేశారు, ఇక మళ్ళీ చిగరిస్తే మాత్రం ఏం ప్రయోజనం, మళ్ళీ కొమ్మ పెరిగితే మళ్ళీ నరికేస్తారేమో అని నిరుత్సాహం పడి చెట్టు చిగర్చకుండా ఉండదు. శిశిర ఋతువులో ఆకులన్నీ రాలిపోతే వసంత ఋతువులో మళ్ళీ ఆకులు తొడుగుతుంది. అది చెట్టుకి సహజంగా ఉండేటటువంటి ఉత్సాహం. మీరు కొన్ని కొన్ని మొక్కలు చూడండి, చిన్నతనంలో ఆ మొక్క కొద్దిగా పెరిగినప్పుడు అనుకోకుండా ఎవరో తన్నిన ఒక రాయి వచ్చి ఆ మొక్క మీద పడింది అనుకోండి, ఆ మొక్క నా మీద బరువుగా ఈ రాయి వచ్చి పడింది, ఇప్పుడు నేను ఈ రాయిని పక్కకి తొలగించుకోలేనని బెంగ పెట్టుకోదు. అది అలా అడ్డంగా పెరుగుతుంది. కొన్నాళ్ళకి మొక్క పెరుగుతున్న కారణం చేత ఆ బెడ్డ పక్కకు పడిపోతుంది. మొక్క చిన్నతనంలో ఏదో అడ్డొస్తే వంగిందని గుర్తు ఏమిటంటే కొద్దిగా నిలువుగా పెరిగి అడ్డంగా పెరిగి మళ్ళీ నిలువుగా పెరుగుతుంది. అంటే ఏదో రాయి అడ్డొచ్చిందని ఓ చిన్న బెడ్డ మీద పడిందని మొక్క పెరగడం ఆగిపోదు. అడ్డంగా పెరిగి బెడ్డని అడ్డు తొలగించుకుని నిలువుగా పెరుగుతుంది. అంటే ఏదైనా ఇబ్బంది వచ్చినా అధిగమించి వృద్ధిలోకి వస్తారు తప్ప సజ్జనులు బెంగ పెట్టుకోరు. కృష్ణపక్షంలో చంద్రుడి కళలన్నీ క్షీణించిపోతాయి. అమావాస్య వచ్చేటప్పటికీ అసలు చంద్రుడు ఆకాశంలో ఉన్నాడా లేడా అన్నట్టు ఉంటాడు. మళ్ళీ అదే చంద్రుడు శుక్లపక్షం వస్తే ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ పెంచుకుంటూ పౌర్ణమి వచ్చేటప్పటికీ పదహారు కళలతో నిండు బింబం ఉంటుంది. తప్ప నేను శుక్లపక్షంలో పెరిగితే మాత్రం ఉపయోగం ఏముంది, కృష్ణపక్షం వస్తే మళ్ళీ నా కళ్ళు తరిగిపోతాయి అని చంద్రుడు బెంగ పెట్టుకోడు, ఉత్సాహం పొందుతూనే ఉంటాడు. ఎవరు ఇటువంటి గుణాన్ని పొంది ఉంటారో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినా పెద్దవాళ్ళు భయపడర్ట, బెంగ పెట్టుకోరట. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎదుర్కొని ఉత్సాహంతో రెట్టించినటువంటి పట్టుదలతో ముందుకు వెళ్ళగలిగిన ప్రజ్ఞ ఆ పిల్లవాళ్ళలో ఉంది. కాబట్టి వాడు వృద్ధిలోకి వస్తాడు, మనం బెంగ పెట్టుకోక్కర్లేదు అనుకుంటారట.